Good morning children. ఈరోజు మనం పేజీ నెంబర్ పదకొండులో ఉన్నటువంటి సమస్యలను సాధిద్దాం. ఈ క్రింది వాటిలోని నియమాన్ని గుర్తించి ఖాళీలను పూరించండి. ఇరవై ఐదు ప్లస్ డెబ్బై ఐదు is equal to వంద అనేది సమృద్ధ ధర్మాన్ని తెలియజేస్తుంది. ఈ ధర్మం గురించి పై తరగతుల్లో క్షుణ్ణంగా తెలుసుకుంటారు. ఇప్పుడు మనం ఖాళీలను పూరిద్దాం. ఇరవై ఐదు ప్లస్ డెబ్బై ఐదు is equal to వంద అయితే వంద మైనస్ ఇరవై ఐదు డెబ్బై ఐదు అవుతుంది. నలభై ఎనిమిది ప్లస్ యాభై ఎనిమిది is equal to నూట ఆరు అయితే నూట ఆరు మైనస్ యాభై ఎనిమిది is equal to నలభై ఎనిమిది అవుతుంది. నూట యాభై ప్లస్ మూడు వందల ఇరవై ఐదు is equal to నాలుగు వందల డెబ్బై ఐదు, నాలుగు వందల డెబ్బై ఐదు మైనస్ నూట యాభై is equal to మూడు వందల ఇరవై ఐదు అవుతుంది. ఐదు వందల అరవై ఏడు ప్లస్ నూట పదిహేను is equal to ఆరు వందల ఎనభై రెండు, ఆరు వందల ఎనభై రెండు మైనస్ నూట పదిహేను ఐదు వందల అరవై ఏడు అవుతుంది. ఆరు వేల రెండు వందల నలభై ఏడు ప్లస్ రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు is equal తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒకటి, తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒకటి మైనస్ ఆరు వేల రెండు వందల నలభై ఏడు is equal రెండు వేల తొమ్మిది వందల ఎనభై నాలుగు అవుతుంది. అదేవిధంగా తర్వాత ఖాళీలో నలభై వస్తుంది. ముప్పై ఆరు ప్లస్ ఎనభై తొమ్మిది is equal ఎంతో ఇవ్వలేదు, మనం అది కూడి చూద్దాం. ముప్పై ఆరు ప్లస్ ఎనభై తొమ్మిది ఆరు తొమ్మిది పదిహేను పైకి ఒకటి ఒకటి మూడు నాలుగు నాలుగు ఎనిమిది పన్నెండు. ముప్పై ఆరు ప్లస్ ఎనభై తొమ్మిది is equal నూట ఇరవై ఐదు, నూట ఇరవై ఐదు మైనస్ ముప్పై ఆరు ఎనభై తొమ్మిది అవుతుంది. అదేవిధంగా క్రింది ఖాళీలను పూరించండి. క్రింది వాటిలో నియమాన్ని గుర్తించి ఖాళీలను పూరించండి. ముప్పై తొమ్మిది ప్లస్ నలభై రెండు is equal నలభై రెండు ప్లస్ డాష్ అని ఇవ్వబడింది. మనం ముప్పై తొమ్మిది నలభై రెండులను ఏ విధంగా కూడినా ఒకే సమాధానం వస్తుంది. అది ఎలాగో చూద్దాం. ముప్పై తొమ్మిది ప్లస్ నలభై రెండు కూడి చూద్దాం. తొమ్మిది రెండు పదకొండు కిందొకటి పైన ఒకటి, ఒకటి మూడు నాలుగు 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 ఎనిమిది ఎనభై ఒకటి వచ్చింది. ఇప్పుడు నలభై రెండుకి ముప్పై తొమ్మిదిని కూడి చూద్దాం. తొమ్మిది రెండు పదకొండు, పదకొండు కింద ఒకటి పైన ఒకటి, నాలుగు ఒకటి ఐదు ఐదు మూడు ఎనిమిది. అంటే ముప్పై తొమ్మిది నలభై రెండులను ఏ విధంగా కూడినా మనకు ఎనభై ఒకటే సమాధానం వస్తుంది. అంటే ఏవైనా రెండు సంఖ్యలను ఎలా కూడినా ఒకే సమాధానం వస్తుంది. కాబట్టి ఈ ధర్మాన్ని మనం వినిమయ ధర్మం అంటాము. ఈ వినిమయ ధర్మం గురించి కూడా పై తరగతుల్లో క్షుణ్ణంగా తెలుసుకుంటారు. ఇక్కడ ముప్పై తొమ్మిది ప్లస్ నలభై రెండు అయినా నలభై రెండు ప్లస్ ముప్పై తొమ్మిది అయినా ఒకే సమాధానం వస్తుంది. తర్వాత ఖాళీలో నూట ఇరవై ఒకటి ప్లస్ తొంభై తొమ్మిది is equal తొంభై తొమ్మిది ప్లస్ నూట ఇరవై ఒకటి. తర్వాత ఐదు వందల ముప్పై ఆరు ప్లస్ ఆరు వందల డెబ్బై ఏడు is equal ఆరు వందల డెబ్బై ఏడు ప్లస్ ఐదు వందల ముప్పై ఆరు.
నెక్స్ట్ క్వశ్చన్, రెండు ఒక వెయ్యి పది ప్లస్ అరవై తొమ్మిది is equal అరవై తొమ్మిది ప్లస్ ఒక వెయ్యి పది అవుతుంది. తర్వాత దాంట్లో డాష్ ప్లస్ పదిహేడు వందల నలభై ఏడు is equal పదిహేడు వందల నలభై ఏడు ప్లస్ మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది. అంటే మనకు కావాల్సిన డాష్లో మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది వస్తుంది. చివరి డాష్లో పదకొండు వందల యాభై వస్తుంది. ఖచ్చితమైన సమాధానాన్ని కనుగొనకుండానే కేవలం అంచనా వేయండి. సరి అయిన సమాధాని సమాధానానికి దగ్గరగా ఉన్న దాన్ని గుర్తించి దానికి సున్నా చుట్టండి. శంభు మార్కెట్కు వెళ్ళి నూట ఇరవై ఎనిమిది రూపాయల ఆహార పదార్థాలను, నాలుగు వందల పదమూడు రూపాయలు బట్టలకు ఖర్చు చేశాడు. అతను పెట్టిన ఖర్చును అంచనా వేయండి. మనం నూట ఇరవై ఎనిమిదిని దగ్గరి వందలకు సవరించుకోవాలి, నాలుగు వందల పదమూడుని దగ్గర వందలకు సవరించుకోవాలి. అది ఎలాగో చూద్దాం. నూట ఇరవై నూట ఇరవై ఎనిమిది వందకు దగ్గరగా ఉంటుందా, రెండు వందలకు దగ్గరగా ఉంటుందా ఒకసారి చూద్దాం. ఇక్కడ వంద ఉందనుకుందాం, ఇక్కడ రెండు వందలు ఉంటుంది, మధ్య భాగంలో నూట యాభై ఉంటుంది. మరి నూట ఇరవై ఎనిమిది ఎక్కడ ఉంటుంది అంటే వందకి నూట యాభైకి మధ్యలో నూట ఇరవై ఎనిమిది ఉంటుంది. మరి ఇప్పుడు నూట ఇరవై ఎనిమిది వందకు దగ్గరగా ఉందా, రెండు వందలకు దగ్గరగా ఉందా అంటే నూట ఇరవై ఎనిమిది వందకు దగ్గరగా ఉందనే చెప్తాం. అంటే వందలకు సవరించేటప్పుడు చివరి రెండు అంకెలను గమనించాలి. చివరి రెండు అంకెలు యాభై కంటే తక్కువ వస్తే వందకి దగ్గర ఉన్నట్టు, యాభై కంటే ఎక్కువ వస్తే తర్వాత వందకు చేరుతున్నట్లు లెక్క. ఆ విధంగా భావించి మనం ఇప్పటి నుంచి తర్వాత రాబోయే లెక్కలకు చేయాలన్నమాట. నూట ఇరవై ఎనిమిది అంటే వందకి దగ్గరలో ఉంది, వంద తీసుకోవాలి. నాలుగు వందల పదమూడు దేనికి దగ్గరగా ఉంటుంది మరి? పదమూడు యాభై కంటే తక్కువ ఉంది కదా, అంటే ఇది నాలుగు వందలకు దగ్గరగా ఉంటుంది. అంటే వంద నాలుగు వందలు ఎంత అవుతుంది కూడితే ఐదు వందలు అవుతుంది. అతడు ఖర్చు చేసిన రూపాయలు ఐదు వందలు, ఐదు వందలకు సున్నా చుడితే సరిపోతుంది. తర్వాత గంగ మార్కెట్కి వెళ్ళి మార్కెట్కి మూడు వందల డెబ్బై రూపాయలతో వెళ్ళి నూట తొంభై మూడు రూపాయలు ఖర్చు చేసింది. ఇంకా ఆమె దగ్గర మిగిలి ఉన్న రూపాయలు దేనికి దగ్గరగా ఉంటుంది? ఆమె కొన్ని రూపాయలు తీసుకెళ్ళి కొన్ని రూపాయలు ఖర్చు పెట్టింది. అంటే ఇది తీసివేతకు సంబంధించిన లెక్క. మూడు వందల డెబ్బై రెండు దేనికి దగ్గరగా ఉంటుంది? డెబ్బై రెండు అనేది యాభై కంటే ఎక్కువగా ఉంది చూడండి. అంటే ఇది మూడు వందలకు తర్వాత వంద కలిపితే ఎంత వస్తుంది? నాలుగు వందలు. అంటే ఇక్కడ మూడు వందల డెబ్బై రెండుని నాలుగు వందలుగా సవరించుకోవచ్చు. నూట తొంభై మూడుని ఇక్కడ కూడా తొంభై మూడు ఏర్పడ్డది చివరి రెండు అంకెలు వచ్చాయి. ఇది కూడా యాభై కంటే ఎక్కువగా ఉంది కాబట్టి ఇది రెండు వందలకు మనం సవరించుకోవచ్చు. అంటే నాలుగు వందలతో వెళ్ళి రెండు వందలు ఖర్చు చేసింది. మరి ఎంత ఉంటాయి ఆమె దగ్గర? రెండు వందలు ఉంటాయి. రెండు వందలకు సున్నా చుట్టాలి.
కృష్ణ వద్ద పర్సులో మూడు వందల ఇరవై ఒక్క రూపాయలు ఉన్నాయి. వాళ్ళ అమ్మమ్మ అతనికి ఆరు వందల పద్దెనిమిది అదనంగా ఇచ్చింది. ఇప్పుడు అతని పర్సులో ఉన్న డబ్బు దేనికి దగ్గరగా ఉంటుంది? ఇది కూడికకి సంబంధించిన లెక్క. ఎందుకంటే ఆల్రెడీ మూడు వందల ఇరవై ఒక్క రూపాయలు అతని దగ్గరగా ఉన్నాయి. వాళ్ళ అమ్మమ్మ ఆరు వందల పద్దెనిమిది రూపాయలు ఇచ్చింది. కాబట్టి రెండు కలిపితే అతని దగ్గర ఉన్న మొత్తం డబ్బులు వస్తాయి. కాబట్టి ఇది కూడికకి సంబంధించిన లెక్క. మూడు వందల ఇరవై ఒకటి అంటే మూడు వందలకు సవరించుకోవచ్చు. ఆరు వందల పద్దెనిమిది అంటే ఆరు వందలకు సవరించుకోవచ్చు. ఆరు వందలు మూడు వందలు ఎంత అవుతుంది? తొమ్మిది వందలు. అంటే తొమ్మిది వందలకు మనం సున్నా చుట్టాలి. రెండు వేల పదకొండు జనాభా లెక్కల ప్రకారం రాచపల్లి గ్రామంలో ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు మంది పురుషులు, ఒక వెయ్యి ఆరు వందల ఎనభై మూడు మంది స్త్రీలు ఉన్నారు. ఆ గ్రామ జనాభా మొత్తం క్రింది వాటిలో దేనికి దగ్గరగా ఉంటుంది? ఇక్కడ ఒక వెయ్యి నాలుగు వందల డెబ్బై రెండు అంటే ఇక్కడ చివరి మూడు అంకెలను పరిశీలించాలి. చివరి మూడు అంకెలు ఐదు వందల కంటే తక్కువగా ఉంటే వెయ్యిగా తీసుకోవాలి. ఐదు వందల కంటే ఎక్కువగా ఉంటే తర్వాత వెయ్యికి సవరించుకోవాలి. ఇంతకుముందు మూడు అంకెలు ఉన్నప్పుడు మనం యాభై చూసుకున్నాం. ఇక్కడ నాలుగు అంకెలు ఉన్నాయి కాబట్టి ఐదు వందలకు చూసుకోవాలి. ఇక్కడ ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై రెండు అంటే ఒక వెయ్యిగా సవరించుకోవాలి. పదహారు వందల ఎనభై మూడు అంటే చివరి మూడు అంకెల చే మనకు ఆరు వందల ఎనభై మూడు ఏర్పడింది. ఈ ఆరు వందల ఎనభై మూడు అనేది ఐదు వందల కంటే ఎక్కువ ఉంది కాబట్టి ఇది రెండు వేలుగా సవరించుకోవాలి. వెయ్యి రెండు వేలు మొత్తం కలిసి ఎంత అవుతుంది? మూడు వేలు. అంటే మనకు కావాల్సిన సమాధానం మూడు వేలు. ఎనిమిది వందల నలభై రెండు పేజీలు గల పుస్తకంలో ఆంటోనీ నాలుగు వందల ఇరవై ఒక్క పేజీలు చదివాడు. అతను ఇంకా చదవాల్సిన పేజీల సంఖ్య క్రింది వాటిలో దేనికి దగ్గరగా ఉంటుంది? అంటే ఎనిమిది వందల నలభై రెండు ఉంటే నాలుగు వందల ఇరవై ఒకటి చదివిండు, మిగిలినవన్నీ అని అడుగుతున్నాడు కాబట్టి ఇది తీసివేతకు సంబంధించిన లెక్క. ఎనిమిది వందల నలభై రెండు అంటే ఎనిమిది వందలుగా మనం సవరించుకోవచ్చు. నాలుగు వందల ఇరవై ఒకటి అంటే నాలుగు వందలుగా సవరించుకోవచ్చు. ఎనిమిది వందల నుండి నాలుగు వందలు తీసేస్తే నాలుగు వందలు. మనకు కావాల్సిన సమాధానం నాలుగు వందలు. ఒక తోటలో నాలుగు వందల పదిహేడు కొబ్బరి చెట్లు, మరొక తోటలో మూడు వందల ఎనభై ఆరు కొబ్బరి చెట్లు ఉన్నవి. రెండు తోటల్లోని మొత్తం చెట్ల సంఖ్య క్రింది వాటిలో దేనికి దగ్గరగా ఉంటుంది? నాలుగు వందల పదిహేడు అంటే నాలుగు వందలు, మూడు వందల ఎనభై ఆరు అన్నా నాలుగు వందలే. ఎందుకంటే ఎనభై ఆరు అనేది యాభై కంటే ఎక్కువ ఉంది కాబట్టి దీన్ని తర్వాత వందకు సవరించుకోవచ్చు, అంటే నాలుగు వందలు. మొత్తం చెట్లు ఎన్ని అవుతాయి అన్నప్పుడు కూడాలి. నాలుగు వందలు నాలుగు వందలు ఎనిమిది వందలు అంటే మనకు కావాల్సిన సమాధానం ఎనిమిది వందలు. ఎనిమిది వందలకు మీరు సున్నా చుట్టండి. నాలుగు వందల పద్దెనిమిది కంటే తొమ్మిది వందల నాలుగు దాదాపుగా ఎంత ఎక్కువ, అది దేనికి దగ్గరగా ఉంటుంది? తొమ్మిది వందల నాలుగు అంటే తొమ్మిది వందలే, నాలుగు వందల పద్దెనిమిది అంటే నాలుగు వందలు. మరి దాదాపుగా నాలుగు వందల కంటే తొమ్మిది వందలు ఎంత ఎక్కువ ఉంటుంది? తీసేస్తే వస్తుంది, అంటే ఐదు వందలు. ఐదు వందలకు మనం సున్నా చుడితే సరిపోతుంది.
క్రింద ఇవ్వబడిన గదు గదులలో వివిధ అంకెలను రాసి కూడండి. పక్కన ఇవ్వబడిన మూడు జవాబులలో వాటి మొత్తం దేనికి దగ్గరగా ఉంటుందో గుర్తించండి. ఇక్కడ ఇచ్చిన ప్రశ్నలో రెండు ఖాళీ బాక్సులు ఇవ్వడం జరిగింది. ఖాళీ బాక్సులో మనకి ఇష్టం వచ్చిన అంకె రాసుకోవచ్చు. ఒకటి, తర్వాత బాక్స్లో సున్నా. ఈ రెండు ఇక్కడ ప్లస్ ఉంది కదా, ప్లస్ ఉంది కాబట్టి ఈ రెండింటిని కూడదాం. ఒకటి సున్నా ఒకటి అవుతుంది. ఆరు ఏడు పదమూడు అంటే నూట ముప్పై ఒకటి వచ్చింది. ఈ నూట ముప్పై ఒకటి ఇక్కడ పక్కనున్న సంఖ్యలో దేనికి దగ్గరగా ఉంటుందో చూడండి. రెండు వందలు ఉంది, వంద ఉంది, నూట నలభై ఉంది. ఈ సంఖ్య నూట నలభైకి దగ్గరగా ఉంటుంది. తర్వాత దాంట్లో కూడా రెండు ఖాళీ బాక్సులు ఉన్నవి. ఆ బాక్సులో మన ఇష్టం వచ్చిన నెంబర్లు వేసుకోవచ్చు. నాలుగు మూడు ప్లస్ ఉంది కాబట్టి కూడాలి. నాలుగు మూడు ఏడు, రెండు ఏడు తొమ్మిది, తొంభై ఏడు. తొంభై ఏడు దేనికి దగ్గరగా ఉంటుంది? పక్కనున్న సంఖ్యల్లో తొంభై తొమ్మిదికి దగ్గరగా ఉంటుంది. ఇక్కడ ఇచ్చిన ప్రశ్నలో మూడు ఖాళీ బాక్సులు ఇవ్వడం జరిగింది. ఆ మూడు ఖాళీ బాక్సుల్లో కూడా మనకి ఇష్టం వచ్చిన నెంబర్ వేసుకోవచ్చు. తొమ్మిది ఎనిమిది తొమ్మిది ప్లస్ ఉంది కాబట్టి కూడాలి. ఇక్కడ ప్లస్ ఉంది కదా, కూడదాం. ఎనిమిది తొమ్మిది పదిహేడు పైకిలు ఒకటి, తొమ్మిది ఒకటి పది, తొమ్మిది పంతొమ్మిది పైకిలు ఒకటి, ఒకటి ఒకటి రెండు అవుతుంది. రెండు వందల తొంభై ఏడు పక్కనిచ్చిన సంఖ్యలో దేనికి దగ్గరగా ఉంటుంది? నూట యాభై చాలా తక్కువ అవుతుంది. రెండు వందల నలభై ఒకటి కూడా నలభై ఆరు తక్కువ అవుతుంది. మూడు వందల పన్నెండు చాలా దగ్గరలో ఉంది. దీనికి మనం సర్కిల్ గీద్దాం. తర్వాత లెక్కలో కూడా మూడు ఖాళీ బాక్సులు ఇవ్వడం జరిగింది. ఖాళీ బాక్స్లో మనం ఇష్ట వచ్చిన నెంబర్లు వేసుకోవచ్చు. తొమ్మిది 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 కూడదాం. ఇక్కడ ప్లస్ ఉంది కాబట్టి కూడదాం. తొమ్మిది తొమ్మిది పద్దెనిమిది పైకిలు ఒకటి, తొమ్మిది ఒకటి పది, ఈ ఆరు పదహారు, పదహారుకు పైకిల ఒకటి, ఈ రెండు కలిపితే మూడు అవుతుంది. మూడు వందల అరవై ఎనిమిది దేని దగ్గరగా ఉంది? నూట తొంభై ఏడు, మూడు వందల తొంభై నాలుగు, మూడు వందల అరవై, మూడు వందల అరవైకి దగ్గరగా ఉంది. ఇక్కడ రెండు బాక్సులు ఖాళీగా ఇవ్వడం జరిగింది. ఆ రెండు బాక్సులు మన ఇష్టం వచ్చిన నెంబర్లు వేసుకోవాలి. సున్నా సున్నా, ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి తీసివేయాలి. సున్నాలకైనా సున్నా పోతే సున్నా, తొమ్మిది నుంచి ఐదు పోతే నాలుగు, నలభై ఆరు. నలభై ఆరు దేని దగ్గరగా ఉంది? ఇరవై ఎనిమిదికా, నలభై ఆరుకా, ఎనభై ఏడుకా? నలభై ఆరుకు ఉంది కాబట్టి నలభై ఆరుకు సర్కిల్ చేయాలి. తర్వాత లెక్కలో మూడు ఖాళీ బాక్సులు ఇవ్వడం జరిగింది. ఈ ఖాళీ బాక్స్లో మనం ఇష్టం వచ్చిన నెంబర్లు రాద్దాం. తొమ్మిది తొమ్మిది తొమ్మిది. ఇక్కడ మైనస్ ఉంది కాబట్టి తీసివేయాలి. ఇది కూడా ఇక్కడ మైనస్ ఉంది కదా, తీసేద్దాం. తొమ్మిదిలో నుంచి తొమ్మిది పోతే సున్నా, తొమ్మిదిలో నుంచి ఏడు పోతే రెండు, తర్వాత మూడు, కింద ఏం లేకపోతే జీరోగా భావించి మూడు మైనస్ సున్నా, మూడు వందల ఇరవై. దేని దగ్గరగా ఉంది? మూడు వందల ఇరవై ఒకటే కనిపిస్తుంది కాబట్టి మూడు వందల ఇరవై ఒకటికే చాలా దగ్గరగా ఉంది.
ఖాళీ గడులలో సరి అయిన గుర్తులను రాయండి. ఇక్కడ ఐదు వందల ఎనభై నాలుగు is equal నాలుగు వందల ఎనభై ఆరు ప్లస్ నాలుగు వందల ఇరవై ఒకటి మైనస్ మూడు వందల ఇరవై మూడు. అంటే మొదటి రెండు సంఖ్యలను కూడి వచ్చిన సమాధానం నుంచి ఈ మూడవ సంఖ్యను తీసివేయడం జరిగింది. అప్పుడు అది ఐదు వందల ఎనభై నాలుగు సమానమని ఇవ్వబడింది. ఇక్కడ మనకిచ్చిన ఖాళీ బాక్సులో ప్లస్ కానీ మైనస్ కానీ ఉంచి ఈ సమాధానానికి సమానమయ్యేటట్లు మనం రాయాలన్నమాట. ఇక్కడ ఐదు వందల ఎనభై నాలుగు అంటే సవరిస్తే ఆరు వందలు అవుతుంది. ఇక్కడ రెండు వందల ఆరును సవరిస్తే రెండు వందలు అవుతుంది. రెండు వందల ఒకటిని సవరిస్తే కూడా రెండు వందలు అవుతుంది. ఇక్కడ ఐదు వందల డెబ్బై తొమ్మిది సవరిస్తే ఆరు వందలు అవుతుంది. రెండిట్లలో ప్లస్ పెట్టినామనుకోండి, రెండు వందలు రెండు వందలు ఆరు వందలు వెయ్యి అవుతుంది. అంటే రెండిట్లో ప్లస్ పెట్టడం తప్పు. మొదటి దాంట్లో ప్లస్, రెండో దాంట్లో మైనస్ పెట్టినామనుకోండి, రెండు వందలు రెండు వందలు నాలుగు వందలు, నాలుగు వందల నుంచి ఈ ఆరు వందలు పోదు. కాబట్టి అది కూడా కరెక్ట్ కాదు. రెండు వందల ఆరులో నుంచి రెండు వందల ఒకటి తీసేద్దాం, ఐదు వస్తుంది. ఆ ఐదుకి ఐదు వందల డెబ్బై తొమ్మిది కలుపుదాం, ఎగ్జాక్ట్గా ఐదు వందల ఎనభై నాలుగు వస్తుంది. అంటే మొదటి దాంట్లో మైనస్, రెండో దాంట్లో ప్లస్. ఐదు వందల ఎనభై నాలుగు is equal to రెండు వందల అరవై ఆరు నూట ఇరవై నాలుగు నూట తొంభై నాలుగు ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీటిని సవరిస్తే ఏమొస్తుందో చూడండి. రెండు వందల అరవై ఆరు అంటే మూడు వందలు, నూట ఇరవై నాలుగు అంటే వంద, నూట తొంభై నాలుగు అంటే రెండు వందలు, రెండు వందలు వంద మూడు వందలు ఆరు వందలు అవుతాయి. అంటే ఇక్కడ కూడా ఆరు వందలకు సవరిస్తాం కాబట్టి రెండిట్లో ప్లస్లు రాస్తే సరిపోతుంది. చివరిగా వెయ్యి మూడు వందల యాభై, వెయ్యిని మూడు వందల యాభైని తీసేసినాం అనుకోండి ఆరు వందల యాభై వస్తుంది. కానీ ఇక్కడ ఐదు వందల ఎనభై నాలుగు ఉంది, అంటే ఇంకా తగ్గించాలి. అరవై ఆరును కూడా తీసేస్తే ఐదు వందల ఎనభై నాలుగు వస్తుంది. ఇక్కడ రెండు మైనస్లే రావడం జరిగింది.